దీంట్లో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అంటే పెన్షన్లు ఇవ్వడం అనేటువంటిది వాలంటీర్ల ద్వారా ఇవ్వడం జరిగింది మా ప్రభుత్వంలో. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లు పని లేకుండా సచివాలయ సిబ్బంది చేతే ఉన్న అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళ అధిక డిపార్ట్మెంట్ అందరినీ వాడుకుని ఇస్తున్నాం అని చెప్తున్నారు. సంతోషం. దాంట్లో చెప్పేటప్పుడు వాలంటీర్లు అందరినీ తీసేయట్లేదు, ముందు తీసేస్తున్నాం అని చెప్పారు, అవసరం లేదని చెప్పారు. వాళ్ళు వాళ్ళ గురించి రకరకాలుగా మాట్లాడారు. తర్వాత తీసేయట్లేదు, పదివేల రూపాయలు తీసేయట్లేదు, పదివేల ఐదు వేల రూపాయలు దాన్ని పదివేల రూపాయలు పెంచుతున్నాం అని చెప్పి చెప్పారు. అది ఇప్పటి వరకు కూడా ఒక ప్రకటన కూడా వెలువడలేదు. రెండోది, ఈ వాలంటీర్లు తీసేస్తారనేటువంటి తీసేస్తాం అనేటువంటి సంకేతాలు వచ్చేటువంటి విధంగా మీరేదో volunteer లేకపోతే పెన్షన్లో పంచలేము అనేటువంటి విధంగా చెప్పేవారు మీ ప్రభుత్వంలోని. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ సిబ్బంది ద్వారా తొంభై ఐదు శాతం అయింది, ఇప్పటికి తొంభై రెండు శాతం అయింది, తొంభై ఎనిమిది శాతం అయింది అని చెప్పేసి పర్సంటేజ్ చూడడం సాయంత్రానికి ఎంత అయిందో చెప్తున్నారు. సంతోషమే. కానీ దాని యొక్క సంకేతాలు వాలంటీర్లు నా దగ్గరకు వచ్చి చాలా మంది మాట్లాడిన వాళ్ళు, వాలంటీర్లు మేము మమ్మల్ని తీసేసి ఇలా ఉన్నారు, అందుగురించే మా పని లేదు ఇంకా చెప్పే దాంట్లో భాగమే సచివాలయ సిబ్బంది బాగా చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది బాగా చేస్తారు. ఎందుకు చెప్పి సచివాలయ సిబ్బందిని కూడా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ సచివాలయం కూడా. అయితే మేమనేది ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రెండు లక్షల యాభై వేల మంది సుమారుగా వాలంటీర్లు ఉన్నారు, చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొన్ని సందర్భాలుగా వాళ్ళకి ఐదు వేలు జీతం ఏంటి, వాళ్ళకి ఉద్యోగాలు గవర్నమెంట్ లో ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు అన్యాయంగా వాళ్ళ చేత పనిచేసుకున్నారు, చాలా జీతం వెళ్తున్నారు అనేటువంటి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఫైనల్ గా చెప్పినటువంటిది ఐదు వేలు కాదు పదివేల రూపాయలు ఇస్తున్నాం మేము వాలంటీర్లకి, వాలంటీర్లు తీసేయలేదు అనేటువంటి చెప్పారు. దాని మీద కూడా కొంచెం వివరం చెప్పాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
నేను చెప్పేసి బయలుదేరుతున్నాను ప్రార్థనలో మనం కదా. వాలంటీర్ల గురించి పాపం మన ఎమ్మెల్సీ పెద్దలు ఎమ్మెల్సీ చాలా బాధపడుతున్నారు. మరి దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేనంటే వాళ్ళ వాళ్ళకి జీతం ఉంటుందని చెప్పి చాలా బాధ విచారిస్తున్నారు.
చాలా బాధపడలేదు నేనేమి, మీరు చెప్పింది చెప్తున్నాను, మీరు ఏం చెప్పారు చెప్తున్నాను, నాకేం బాధపడమని కాదు, బాధపడలేదు, నాకేం బాధ.
కానీ ఆ వాలంటీర్ని బలవంతంగా ఎందుకు రాజీనామా చేయించారో రాష్ట్రం అంతా కూడా అందులో భాగంగానే mandapeta కూడా చాలా మందిని బలవంతంగా రాజీనామా చేయించిన విషయం కూడా జ్ఞాపకం చేస్తూ, ఇది నేను ఇందాక చెప్పింది ప్రజల కోసం చెప్పాను, అంతే తప్ప వాలంటీర్ల గురించి కాదు నేను మాట్లాడింది.
అవును,
ఆ సబ్జెక్ట్లోకి వెళ్తే చాలా విషయాలు ఉంటాయి, చాలా ఉంటాయి.
ఉంటున్నారా ఉంటున్నారు, తీసేస్తున్నారే.
దీన్ని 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 రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించాలంటే ఖచ్చితంగా వారు గౌరవ శాసనమండలి సభ్యులు, మనందరికీ పెద్దలు, పెద్దల సభ, ఆ పెద్దల సభలో వారు తగ్గ మాట్లాడతారు. దాన్ని ఖచ్చితంగా ఆ పెద్దల సభలో ఆ పెద్దలైనటువంటి chandrababunaidu గారు, pawankalyan గారు వారికి సమాధానం చెబుతారు. నేనైతే మాత్రం సామాన్య ప్రజలకు నేను బాధ్యత వహిస్తాను తప్ప ఇందులో మన సెక్షన్ సెక్షన్ కింద మాత్రం నేను బాధ్యత వహించనని చెప్పి కూడా సభగా తెలియజేస్తాను. నమస్కారం అమ్మా. నేను ద్వారపూడి వెళ్ళాల్సింది నాకు.